Hi, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఇంట్లో ఫస్ట్ టైం క్యాబేజ్ మంచూరియా అయితే చేస్తున్నా. వెజ్ మంచూరియా అంటారు కదా, అదే. ఎలా చేశాను, ఏం చేశాను, ఎలా వచ్చిందో చెప్తాను రండి. ముందుగా ఒక క్యాబేజీని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత 2 క్యారెట్లను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వేసి కాసేపు పక్కకు పెట్టుకోవాలి. దాంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి కదా, వాటర్ అంతా బయటకు తీసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్స్ మైదా, కారం, ధనియాల పొడి, తర్వాత కొంచెం కొత్తిమీర, సాల్ట్, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలిపి చిన్న చిన్న బాల్స్లా మనం దాన్ని తయారు చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్క పెట్టుకోవాలి. తర్వాత మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం చేసుకున్న క్యాబేజీ బాల్స్ ఉన్నాయి కదా, దాన్ని కూడా వేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కొత్తిమీర, గార్లిక్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే మీరు టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. తర్వాత కార్న్ఫ్లోర్ కలిపిన వాటర్ని కూడా వేసుకొని కారం, ధనియాల పొడి వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజీ బాల్స్ని వేసుకొని ఈ మొత్తం దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. బాగా దగ్గరగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే ఈజీగా సింపుల్గా నేను ఫస్ట్ టైం చేసినా కానీ టేస్ట్ సూపర్ వచ్చింది. Please subscribe to our channel.